Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, మే నెల నుండి కనీస పెన్షన్ 9000పై ఇప్పుడే కీలక ప్రకటన. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇంకా వివరాలు చూసుకుంటే, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 8వ పే కమిషన్ ప్రకటన ద్వారా త్వరలోనే వేతనాలు భారీగా పెంచేందుకు రంగం సిద్ధం చేస్తుంది. అటు ప్రైవేటు ఉద్యోగులకు కూడా ఈపీఎఫ్ఓ ద్వారా ఈపీఎస్ 95 మినిమం పెన్షన్ పెంచడం ద్వారా పెన్షన్దారులకు ఊరట కల్పించే అవకాశం ఉంది అని వార్తలు వస్తున్నాయి. ఈపీఎఫ్ 95 మినిమం పెన్షన్ అనేది లక్షలాది మంది పెన్షన్దారుల సుదీర్ఘ డిమాండుగా వినిపిస్తుంది. ప్రస్తుత ఈపీఎస్ 95 ద్వారా కేవలం 1000 రూపాయల నుంచి మినిమం పెన్షన్ లభిస్తుంది. ఈ 1000 రూపాయలు మినిమం పెన్షన్ అనేది ప్రస్తుతం పెరిగిన ఖర్చులకు ఏమాత్రం సరిపోదని పెన్షన్దారులు వాపోతున్నారు. తమ మినిమం పెన్షన్ మొత్తం పెంచితేనే తమ జీవితం ముందుకు సాగుతుందని ఈపీఎఫ్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇప్పటికే పలుమార్లు కేంద్ర ప్రభుత్వ మంత్రులకు కూడా విజ్ఞాపన పత్రాలు అందజేసింది. అయితే అంతేకాదు, ఢిల్లీలో పలుమార్లు నిరసనలు, ప్రదర్శనలు కూడా చేపట్టింది. ప్రైవేట్ ఉద్యోగులకు, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులకు ఉద్దేశించిన పథకమే ఈపీఎస్ 95 పెన్షన్ స్కీమ్. అయితే ఈ స్కీమ్ కింద ఇప్పటికీ సుప్రీంకోర్టు అర్హులైన వారికి హయ్యర్ పెన్షన్ అందజేయాలి అని ఆదేశాలు జారీ చేసింది. అయితే హయ్యర్ పెన్షన్ కోసం ఇప్పటికే పెన్షన్దారులు జాయింట్ ఫారం దాఖలు చేయగా, వీరిలో అర్హులైన వారికి ఇప్పటికే 22,000 మందికి పెన్షన్ పే ఆర్డర్ సైతం లభించింది. ఇక మిగతా వారికి బకాయిలు ఉన్నవారు ఈపీఎఫ్లో డబ్బు డిపాజిట్ చేసినట్లయితే హయ్యర్ పెన్షన్పై ఆర్డర్లు అందజేస్తామని ఇప్పటికే కేంద్ర మంత్రి పార్లమెంట్లో సైతం పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం మినిమం పెన్షన్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని EPF pensioners welfare association demand చేస్తుంది. ఈ మేరకు కేంద్ర కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయకు లేఖ రాసింది. కనీస పెన్షన్ 9000కు పెంచాలని, అంతేకాదు దానిపై డిఏ కూడా అందజేయాలని కోరారు. అయితే ప్రస్తుత అసోసియేషన్ చెప్పిన లెక్కల ప్రకారం ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్లో దాదాపు 75 లక్షల మంది పెన్షనర్లు పెన్షన్ పొందుతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం తాజాగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అందుబాటులో తెచ్చింది. ఈ స్కీమ్ వల్ల 23 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లాభం కలగనుంది. కానీ ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులకు మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి లబ్ధి లభించలేదు. దీనిపై కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని EPS 95 national committee ఢిల్లీలో ధర్నా సైతం నిర్వహించింది. వీరు కనీస పెన్షన్ 7500 ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కమిటీ దాదాపు దేశవ్యాప్తంగా 74 లక్షల మంది పెన్షన్దారులు, అదేవిధంగా కోటి మంది ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహిస్తుంది. 2014 సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వం కనీస పెన్షన్ 1000 రూపాయలు చేసింది. అప్పటి నుంచి మళ్ళీ ఈ పెన్షన్ మొత్తం పెంచలేదు. ఇది ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ పెన్షన్దారులకు వచ్చిన గుడ్ న్యూస్.